రాత్రి పడుకునే ముందు స్త్రీలు ఈ తప్పు చేస్తే దరిద్రం తాండవిస్తుంది. తర్వాత మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని రోజులు ఉపవాసాలున్నా మీకు ఫలితం ఉండదు. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మంలో ఇంట్లో స్త్రీలను లక్ష్మీదేవి అవతారంగా పరిగణిస్తారు. అందుకే ఒక మహిళ సంతోషంగా ఉందంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, ఆమెను ఆశీర్వదిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా స్త్రీలు కష్టాల్లో ఉన్న ఇల్లు దుఃఖంతో నిండి ఉంటుంది. ప్రధానంగా జ్యోతిషశాస్త్రం, వాస్తుశాస్త్రం ఇంట్లోని అన్ని సమస్యలను నయం చేసి, పేదరికాన్ని నాశనం చేసి, నెగటివ్ శక్తిని తొలగించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే కొన్ని పరిష్కారాలను చెబుతాయి. ముఖ్యంగా ఇంటి స్త్రీ పడుకునే ముందు కొన్ని పనులు చేస్తే మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. రాత్రి పడుకునే ముందు స్త్రీ కర్పూరం వెలిగించి వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి చూపించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. పడకగదిలో అయినా ఇంట్లో అయినా ప్రతికూల శక్తులు స్థిరపడవు. ఏదైనా ప్రతికూల శక్తి ఉంటే అది కర్పూర ధూపం ద్వారా నాశనం అవుతుంది. వైవాహిక జీవితంలో ఏదైనా సమస్య ఉంటే కూడా తీరిపోతుంది. స్త్రీలు రాత్రి పడుకునే ముందు ఇంటి గుమ్మం వద్ద ఆవనూనె దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం పెరుగుతుంది. స్త్రీలు ఇంట్లో పడుకునే ముందు ధూపం వెలిగించాలి. రాత్రి పడుకునే ముందు మీ చేతులు, కాళ్లు బాగా కడుక్కోండి. కనీసం ఐదు నిమిషాల పాటు మీకు ఇష్టమైన దేవుడిని ధ్యానం చేయండి. దేవాలయంలో లేదా పూజా గృహంలో రాత్రిపూట స్త్రీలు దీపం వెలిగించాలి. ఇంటి దగ్గర గుడి ఉన్నవారు ఆ ఆలయానికి వెళ్లి దీపం వెలిగించవచ్చు. లేదంటే ఇంటి దేవుడి గదిలోనే దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీమాత మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. సాధారణంగా పడుకునే ముందు ఇంట్లోని లైట్లన్నీ ఆర్పేయడం సహజం. కాని ఇంట్లో నైరుతి మూల చీకటిగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు రాత్రిపూట నడవడానికి దారి ఇచ్చినట్లు అవుతుంది. ఇది మీ పూర్వీకులను సంతోషపరుస్తుంది, వారికి ఆనందం, శ్రేయస్సును ప్రసాదిస్తుంది. రాత్రి సమయంలో మీ పూర్వీకులు, తండ్రులు కుటుంబ సభ్యులను ఆశీర్వదించడానికి వస్తారని నమ్ముతారు. రాత్రి నిద్రించే ముందు ఆహారం తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నప్పటికీ కాసేపు వాకింగ్ చేసి నిద్రించాలి. అలాగే రాత్రిళ్లు నల్లటి దుస్తులు ధరించకూడదు. ఇలా చేస్తే దరిద్రం వెంట నడిచి వస్తుంది. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.